కాకినాడ జిల్లా కొక్కొండరామశేషగిరిరావు పంతులు స్కూల్ క్రీడా ప్రాంగణంలో పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, తూముకుమార్, కుర్ల చిన్నబాబు, చదరం చంటిబాబు, కాళ్ల వెంకటేష్ మరియు ఎన్డీఓ హరికృష్ణ, ఏపీఓ నాయుడు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు ఆచార్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం మండల అభివృద్ధి కార్యాలయ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు.
జూనియర్ కళాశాల కిర్లంపూడిలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా నాటి చాలా వరకు మాకు దోహదం చేశారు. మంచి ప్రకృతిని, రమ్యమైన వాతావరణాన్ని కల్పించే విధంగా మంచి చెట్లను నాటుతున్నారు. ఇది చాలా ఆహ్లాదకరమైన విషయం. మా కళాశాల కూడా చాలా చక్కని వాతావరణంలో నడుస్తుంది. ఈ ఇంకా మంచి మంచి మొక్కలు వేసి మా కళాశాలలో ఇంకా మంచి వాతావరణాన్ని నెలకొల్పుతారని ఆశిస్తున్నాను.
పర్యావరణ దినోత్సవంలో భాగంగా ఈరోజు మన కిర్లంపూడి జూనియర్ గ్యారేజ్లో మొక్కలు నాటడానికి వచ్చాం ఇక్కడ. అదేవిధంగా మన కిర్లంపూడి మండలం ప్రతి గ్రామం కూడా ప్రతి గ్రామంలో ఇంచుమించుగా వందేసి మొక్కలు ప్రతి గ్రామం నాటడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ని మనం నివారించి మొత్తం కూడా మొత్తం అందరూ కూడా మనం ఈ మొక్కలు పెంచుకుంటే అందరికి ఉపయోగకరంగా ఉంటుందనే భాగంగా మనం ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన స్థానిక మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ పచ్చదనం అనేది పచ్చ పచ్చదనం పరిశుభ్రం మనం అందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా పాటించి ప్లాస్టిక్ని బాగా నివారించి మనం డ్రైనేజ్ ప్లాస్టిక్ని అది వాడకుండా మొత్తం కూడా మొక్కలు అవి నాటి అందరికి ఉపయోగకరంగా ఉండే విధంగా చూసుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you.